స్థలం ఉందా ఇంటి దాకా ఉందా ఇల్లు ఇప్పుడు కలెక్టర్ గారికి ఇద్దరికి ఎట్లా పెట్టారు అనుకుంటా మీరు ఇంట్లో వాళ్ళిద్దరికి ఇల్లు ఒకటి ఇల్లు ఒకటి ఇచ్చేసి కట్టుకుంటారు రెండవ అతనికి ఆటో ఒకటి ఎలక్ట్రికల్ ఆటో ఇప్పించండి కొంత డబ్బులు సంపాదించుకుంటారు మీరు కూడా ఆలోచించండి మా ఇంట్లో వాళ్ళందరు కూర్చొని ఏం చేయాలని ఆలోచిస్తే చెప్తారు కలెక్టర్ కూడా నువ్వు కూడా ఇంట్లో కూర్చొని పని చేయడానికి అవకాశం ఉంటే నువ్వు కొంత స్కిల్ నేర్చుకుంటే అలాంటివి చేసి ఇంకొంచెం ఆదాయం ఎక్కువ సంపాదించుకోవాలి నువ్వు చదువుకోలేదమ్మా నువ్వు

ంగాలు కూడా తీసుకోండి ఎటల్ చేయాలి నేను చెప్తాను ప్లాన్ చేద్దాం ఓకే అమ్మ చూసుకుంటాను ఈ రెండు చేస్తే ఇల్లు కట్టిస్తాం ఇమీడియట్ గా అదే మరి ఆటో ఇప్పిద్దాం చేద్దాం ఎట్ అతను సెటిల్ అవుతాడు లైఫ్ చేయాలో చూద్దాం కరెక్ట్ గా ఇచ్చేస్తున్నారు కదమ్మా పైసలు కట్ చేయడం కానీ వాళ్ళు ఏమైనా కొంత తీసుకోవడం కానీ ఉన్నాయా ఏమి లేవు కదా ఎవరు తీసుకోరు కదా కలిగిన ఇవ్వద్దు అండి మంచిదమ్మా